బాగున్నారా?
బాగున్నా.
వావ్, దేవునికి వందనాలు చెప్తాము ఒకసారి. దేవా నీకే వందనం, మమ్మును ఈ యొక్క సండే స్కూల్కి తీసుకొచ్చినందుకు నీకే వందనం.
దేవా నీకే వందనం. మమ్మను ఈ యొక్క సండే స్కూల్కి తీసుకొచ్చినందుకు నీకే వందనం.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరు బాగున్నారు పిల్లలు?
బాగున్నాను.
వావ్, ఈరోజు మీకు చిన్న స్టోరీ చెప్తా. చిన్న స్టోరీ కావాలా, పెద్ద స్టోరీ కావాలా?
పద్దెనిమిది.
పెద్దదా? పెద్ద స్టోరీ చెప్తాను, సరేలే. అసలు మనం భూమి మీద ఎందుకున్నాము చెప్పండి. చిట్టి కూర్చో, కూర్చోమన్నా కూర్చో. వీడియో తీస్తున్నారా? పిల్లలందరూ కూర్చున్నారు. మంచిగా మాటలు వినాలి చిట్టి, దేవుని మాటలు ఆసక్తిమైన పెద్ద స్టోరీ చెప్తాను, సరేనా? మనం అంతా ఈ ఆకాశం ఫస్ట్ రోజు కంఠస్థ వాక్యం చెప్పండి, ఎవరు చెప్తారు? వాటికి మనం ఇంకో గిఫ్ట్ ఇస్తా. ఫస్ట్ రోజు ఆది కాండము ఒకటి ఒకటి ఏముంది? ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరా? నాకు నిరాశ చెందిపోతున్నానే, నాకు భయం వేస్తుంది, మీరు చెప్పలేకపోతున్నారు. ఫస్ట్ చెప్పండి, దగ్గర రండి కెమెరామ్యాన్, దగ్గర చెప్తారు.
ఎవరు చెప్తారు?
ఎవరు చెప్తారు?
చెప్తావా?
ఆది కాండము ఒకటి ఒకటి చెప్తావా?
ఆదికాండం ఒకటి ఒకటి.
ఆది యందు దేవుడు భూమిని ఆకాశముని సృష్టించెను.
ఆదియందు దేవుడు భూమిని ఆకాశముని సృష్టించెను.
అసలు దేవుడు ఎందుకు ఆకాశాన్ని భూమిని సృష్టించాడు? దేవుడు ఎందుకు అసలు ఆకాశాన్ని సృష్టించాడు? నా కోసం అంట, నీ కోసం అంట. నీ కోసం ఆకాశాన్ని భూమిని, నీ కోసం గాలిని, నీ కోసము అన్నీ అన్నీ కూడా నీ కోసం అంట. నీ కోసం సృష్టించాడంట దేవుడు. ఎంత మంచి దేవుడు కదా, ఎంత గొప్ప దేవుడు కదా, ఎంత ఆనందంగా ఉండాలి మనం. మరి మాట వినాలా? దేవుడి మాట వినాలి కదా. వినాలా వద్దా?
వినాలి.
మరి వినాలి. ఒక మాట చెప్తాను వినండి. మనకి ఈ లోకముని అంట దేవుడు ఎంతగానో ప్రేమించాడంట. ఈ లోకముని ఎంతగానో ప్రేమించాడు? చాలా, చెప్పండి, చాలా ఎక్కువ దేవుడు ప్రేమించాడంట. ఈ లోకాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తే అంట ఈ లోకమంట కపటముతో, చెప్పండి, ద్వేషముతో, అసూయతో,
కపటముతో, ద్వేషముతో, అసూయతో,
అబద్ధాలతో, అమ్మ నాన్న మాట వినలేనితో,
అబద్ధాలతో, అమ్మ నాన్న
ఇలాంటివి చాలామైన వ్యభిచారమైన పనులంట. మాట వినట్లేదంట, అమ్మ నాన్న మాటలు, తల్లిదండ్రుల మాట వినట్లేదంట. ఎక్కడ వెళ్ళినా అసూయతో నిండిపోయిందంట, ఎక్కడైనా ఘోరమైన నిందలతో నిండిపోయిందంట. ఇలాగ దేవుడు ఎంతగానో ప్రేమించాడు కదా లోకానికి. ప్రేమించాడా లేదా?
ప్రేమించే
ఈ ఆకాశాన్ని భూమిని అంతా కూడా ఆయన ఇచ్చి ఈ లోకానికి ప్రేమిస్తే అంట, ఈ లోకం ఇలా తప్పులతో నిండిపోయింది. ఈ తప్పులతో నిండిపోయింది. ఎలా పరిష్కరించాడు తెలుసా? ఎలా పరిష్కరించాడు? ఎలా సాల్వ్ చేశాడు? ఎలా దాన్ని సమాధానపరిచాడు? ఎలా దానికి ముందుకు ఎలాగ ప్రేమించాడు అంటే, తనకి చాలా ఇష్టమైన కుమారుడు యేసు క్రీస్తు. చెప్పండి,
యేసుక్రీస్తు.
యేసు క్రీస్తుని తీసుకువచ్చాడంట, లోకానికి పంపించాడంట. యేసు క్రీస్తుని పంపిస్తే ఈ లోకము ఆయనకి చాలా ఘోరంగా హింస పెట్టింది అనమాట. ఎంత హింస పెట్టింది? కేవలం దగ్గర మందం రండి రండి. ఎంత హింస పెట్టింది ఈ లోకం అంటే, ఈ లోకం ఎంతగా హింస పెట్టిందంటే తనల్ని అవమానించింది, తనల్ని త్రోసివేసింది, తనల్ని ఉమ్మి వేసారు, తనల్ని ఒక కొరడాలతో ఇలా కొట్టారు. అని ఎంతగా అంటే, యూదుల రాజు నువ్వా, నువ్వు యేసు క్రీస్తువా, నీవు ఏముంది, నీ ప్రాణాన్ని నువ్వే రక్షించలేకపోతున్నావు, నీ ప్రాణానికి నువ్వే ఒక ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నావు, నువ్వు రాజా. మన దేవునికి అంతగా నవ్వారు, అంత ఎగతాళి చేస్తున్నాడు, అంతగా బాధలు పెడుతున్నాడు, అంతగా నరకం అనుభవిస్తున్నాడు దేవుడు. ఎందుకు? వీటి అన్నిటి కూడా నీ కోసము, నీ కోసము తన ప్రాణాన్ని సైతము కూడా విడిచిపెట్టాడంట. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎంత ప్రాణాన్ని విడిచిపెట్టాడు మన దేవుడు? తన ప్రాణాన్ని కూడా విడిచిపెట్టాడు. ఆయన అనుకుంటే ఈ కళ్ళు లేని వాళ్ళకి కళ్ళుని ఇస్తాడు. ఆయన అనుకుంటే మాట లేని వాళ్ళకి మాటను ఇస్తాడు. ఆయన అనుకుంటే ఆలోచన లేనికి ఆలోచన ఇస్తాడు. ఆయన అనుకుంటే ఇలా కుంటివాడిగా ఉన్నవాడిని ఇలా ఒక బలవంతునిగా చేయగలవాడు. ఆయన అనుకుంటే ఈ లోకంలో ఉన్న అన్ని నాశనం చేయగలవాడు. ఆయన అనుకుంటే నీ బ్రతుకుని అందరినీ గుడ్డివాడిని మనం చదివామా లేదా? యూదుల రాజు, రాజా నన్ను రక్షించండి ప్రభు అంటే గుడ్డివాడిని రక్షించడా లేదా దేవుడు? మరి ఆ దేవునికి అంట ఇలా సిలువలో వేసి ఇలా మరణించాడంట. ఎవరి కోసము? ఎవరి కోసం పిల్లలు? ఎవరి కోసం? మన కోసము. చెప్పండి,
మన కోసము, నా కోసము, నా కుటుంబం కోసము
నా కోసము, నా కుటుంబం కోసము, నా కోసము ఆయన ప్రాణం పెట్టాడు. ఆమేన్. నా మన కోసం ఏం చేస్తున్నాడు దేవుడు?
ప్రాణం పెట్టాడు.
ప్రాణం పెట్టాడు. మరి ఆ ప్రాణం పెట్టిన దేవునికి మనం మర్చిపోకూడదు. మనకి ప్రాణం పెట్టిన దేవునికి మనం విడిచిపోకూడదు. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడంట. కోపం వస్తే ఇలాగంటాడు, మళ్ళా ఇలా అన్నారు నాకు దగ్గర కెమెరామెన్ దగ్గర మందం ఏమంటాడు? నేను కోపం వచ్చినాకో కొంచెం తోస్తాడు కోపంతో. మళ్ళీ నా కొడుకే, అమ్మో తప్పు చేసేదే, నా దగ్గర రావాలి, నా దగ్గర రావాలి, నాతోనే ఉండాలి, వీని కోసం నేను ప్రాణమైన పెడతా, వీరు లేకపోతే నాకు ఏమీ కూడా లేదు అని చెప్పుచున్నాడు. మరి ఏమీ లేదంటున్నాడంటే దేవుని కుమారులము. ఏమై ఉన్నాం మనము? దేవుని
దేవుని కుమారుల అయినాము.
కుమారులము అయి ఉన్నాము. మరి దేవుని చిత్తము చొప్పున నడవాలా నడవకూడదా పిల్లలు? నడవాలి. దేవుని చిత్తము చొప్పున నడవాలి, దేవుని ఆలోచన చొప్పున నడవాలి, దేవుని ప్రణాళికలు నడవాలి. దేవునికి మోకాళ్ళతోని దేవునికి ప్రార్థన చేస్తున్నారా పిల్లలు? చేస్తున్నారా అందరూ? ప్రార్థన చేస్తున్నారా లేదా? చేస్తున్నావా లేదా? Very good. ప్రార్థన చేస్తున్నారు కదా, ప్రార్థన చెయ్యాలి. ప్రార్థ ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేసేటప్పుడు అంట మనకి సమస్యలు వస్తాయంట. నాకా చూడండి, నాకా చూడండి, అటువైపు కాదు, అటు సెల్లుగా చూడకండి, సరేనా? కెమెరా వైపు చూసారనుకో వేస్ట్, నాకా చూసారనుకో నేను అటు తిరిగితే అటు, ఇటు తిరిగితే ఇటు, సరేనా? దేవుణ్ణి ప్రేమిస్తే అంట ఎర్ర సముద్రాన్ని కూడా రెండు పాయలుగా చేయగలవాడు. ఆయన ప్రేమిస్తే అంట ఈ స్కూల్ బిల్డింగ్ ని పడగొట్టగలవాడు. ఆయన ప్రేమిస్తే అంట మన తల్లిదండ్రులకి సమస్తానికి కావాల్సిన బలమును, కావాల్సిన అన్ని కూడా మనల్ని ఇస్తారంట. ఆయన ప్రేమిస్తా అంటే నీకు చెవులు రింగులు కూడా ఇస్తారంట. నువ్వు ఏడుస్తున్నావు కదా చెవులు రింగులు కావాలని, నువ్వు ఏడుస్తున్నావు కదా బట్టలు కావాలని, నువ్వు ఏడుస్తున్నావు కదా నేను పనికి వెళ్ళానని, నీకు పనికి వెళ్ళే బలమును ఇస్తాడు, బడికి వెళ్ళి చదువుకునే జ్ఞానమును ఇస్తాడు. యెహోవా యందు భయభక్తు గలవారు, చెప్పండి నాతో చెప్పండి, యెహోవా యందు భయభక్తు గలవారు జ్ఞానమునకు మూలము.
యెహోవాయందు భయభక్తులు గలవారు జ్ఞానముకు మూలము.
మరి మనకి జ్ఞానము కావాలంటే ఎవరి దగ్గర ఉండాలి? దేవుడి దగ్గర ఉండాలి. మనకి తెలివి కావాలంటే ఎవరి దగ్గర ఉండాలి? దేవుని మాటలు ఆలకించాలి. మనకు మంచి మాటలు కావాలంటే ఎవరి దగ్గర ఉండాలి? దేవునితో ఉండాలి. కానీ ఇంతగా మన దేవుని ప్రేమిస్తున్నాడు. మన ప్రేమించిన దేవుడు అంట ఇలాగ చనిపోయి ఉన్నాడు. ఆ చనిపోయి ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా వీళ్ళని క్షమించండి, ఇంకా నీకోసం ఎంత ప్రేమ తెలుసా? ఆయన ప్రాణం పెట్టేటప్పుడు కూడా నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, బడికి దొంగ అయిపోయి ఉన్నావు, బడికి మాటలు చదవడం లేదు, బడికి ఉన్న ఒక ఆలోచన ఆలోచించడం లేదు. అందుకే దేవునితో మాట్లాడు, ప్రభువా బాబుని క్షమించండి, వాడు తెలియక తప్పు చేయుచున్నాడు, వాడు తెలియక అబద్ధాలు ఆడుతున్నాడు, వాడు తెలియక బడి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాడు, వాడు తెలియక మాటలు వినడం లేదు, వాడు తెలియక గోళ్ళు పెంచుకుంటున్నాడు, వాడు తెలియక జుట్టు పెంచుకుంటున్నాడు, వాడు తెలియక అబద్ధాలు ఆడుతున్నాడు, వాడు తెలియక బూతు మాటలు వాళ్ళ స్నేహితులు బూమ్ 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 అవుతున్నారు అని దేవుడు మన మీద అంత ప్రేమ కదా. ఎంత ప్రేమ చెప్పండి, ఎంత ప్రేమ? చాలా చెప్ప చాలా చెప్పండి, అందరు కలిసి చెప్పండి, చాలా ప్రేమ. హుషారు తగ్గిపోయిందండి పిల్లలు, హుషారు లేదండి. బోర్ కొడుతుందా? సరే, బోర్ కొడితే నేను ఒక స్టోరీ చెప్తాను, సరేనా? బోర్ కొడుతుందా లేదా? బోర్ కొట్టట్లేదు కదా. మరి దేవుడు అంట మనల్ని ఎంతగా అంటే నీ ప్రాణాన్ని కూడా ఇచ్చేటట్టు ప్రేమించాడు. మనం మనం ఏం చేయాలని అంటే మొదటిగా మనం ఏం చేయాలి? దేవుని మాట వినాలి, దేవుని ఆలోచన చొప్పున ఆలోచించాలి, దేవునికి దూరముగా వెళ్ళిపోకూడదు, దేవుని ఆలోచనే ఆలోచిస్తూ ఉండాలి. దేవుడు తప్ప మనకి ఈ లోకంలో ఏది శాశ్వతము కాదు. ఈ లోకంలో ఉన్న ఏది కూడా మనకి ఏమి ఇవ్వదు కదా కదా. చాలా మంచి మాటలు నేర్చుకున్నాం కదా, నేర్చుకున్నామా లేదా? మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళ కోసం కూడా చెప్దామా? చెప్దామా? వీడియో చూస్తున్న నీకు, వీడియోలో ఉన్న నీకు, ఈ దినమున నీకు ఈ పిల్లల ద్వారా నీకు చెప్పేది ఏమనగా, నీ శ్రమలు ఏమైనా సరే, చెప్పండి, నీ శ్రమలు ఎంతైనా సరే, అవి ఎలాంటివైనా సరే, ఏ రూపంలో ఉన్నా సరే, ఏ విధంగా ఉన్నా సరే, భూమిని ఆకాశం సృష్టించిన ఆ దేవుడు, ఆకాశముని సృష్టించిన ఆ దేవుడు నిన్ను కూడా, నీ శ్రమలో కూడా, నీ కష్టంలో కూడా, నీ దుఃఖంలో కూడా, నీ ఆవేదనలో కూడా నిన్ను మార్చగలడు.
నీ శ్రమలు ఎంతైనా సరే, అవి ఎలాంటివైనా సరే, ఏ రూపంలో ఏ విధంగా ఉన్నా సరే, భూమిని ఆకాశముని సృష్టించిన ఆ దేవుడు నిన్ను కూడా నీ శ్రమలో కూడా, నీ కష్టంలో కూడా, నీ దుఃఖంలో, నీ ఆవేదన నిన్ను మార్చగలడు.
నీకు నూతనమైన జీవితాన్ని ఒక దయచేయగలవాడు.
నీకు నూతనమైన జీవితాన్ని ఒక దయచేయగలడు.
ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడబాయడు, ఏమాత్రము నిన్ను మరచిపోడు, నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు.
ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడబాయడు. ఏమాత్రం నిన్ను మర్చిపోడు. నిన్ను ఎంతగానో
ఆ ప్రేమను నీవు లక్ష్య పెట్టినట్టయితే, ఆ ప్రేమను నువ్వు తెలుసుకున్నట్లయితే, ఆ ప్రేమ యందు నువ్వు విశ్వాసం గలవాడు అయితే, ఆ ప్రేమ యందు నువ్వు నిరీక్షణ చూపేవాడు అయితే, నువ్వు కార్చిన కన్నీరు సైతము కూడా
ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను నీవు లక్ష్య పెట్టిన ఆ ప్రేమను నువ్వు తెలుసుకున్నట్లయితే, ఆ ప్రేమ యందు విశ్వాసం, ఆ ప్రేమ యందు నువ్వు నువ్వు
అది నృత్యముగా మార్చగలడు.
అది ముఖ్యముగా మార్చగలడు.
నువ్వు పడిన శ్రమను కూడా ఆనందముగా మార్చగలడు.
ఆనందముగా మార్చగలడు.
ఆయనకి అసాధ్యమైనది ఏమీ కూడా లేనే లేదు.
ఆయనకి అసాధ్యమైనది ఏమి కూడా లేనే లేదు.
కాబట్టి నీవు కూడా దేవుని యందు సంతోషముతో, ఆనందముతో, బలముతో, ధైర్యముతో, దేవుణ్ణి నిరీక్షణతో ధైర్యంగా ఉండమని మా మనవి చేయుచున్నాము,
కాబట్టి నీవు కూడా దేవుని సంతోషంతో, ఆనందం, బలముతో, ధైర్యం, దేవుని నిరీక్షణతో ధైర్యంగా ఉండమని మనమని
మనవి చేయుచున్నాము.
మనవి చేయుచున్నాము.
అందరు దండం పెడదామా ఒకసారి? ఈ యొక్క మనవి వినినందుకు నీ హృదయంలో కష్టముని పక్కన పెట్టి నీ దేవుని ఆనందాన్ని సంతోషముతో స్వీకరిస్తావని
ఈ యొక్క మనవి విన్నందుకు నీ హృదయంలో కష్టంని పక్కన పెట్టి నీ దేవుని ఆనందాన్ని సంతోషంతో స్వీకరిస్తామని హృదయపూర్వకంగా కోరుతున్నాము.
హృదయపూర్వకముగా కోరుకొనుచున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మరి దేవునికి ఎప్పుడైతే మన కష్టాన్ని పక్కన పెడతామో, దేవుని ఆనందం స్వీకరిస్తామో, అప్పుడు మనకేమొస్తుందో తెలుసా పిల్లలు? మనకి ఒక ఆత్మ ఇస్తారంట. మనకి నిగ్రహము గల ఆత్మని ఇస్తారనమాట. భయముతోని అమ్మో కొంచెం కొంచెం ఇలా వణికిపోయి ఆత్మని, దయ్యాలు వచ్చిన రెడీ, నేనున్నాను, నా దేవుడు ఉన్నాడు కట్టరే కదా. దేవుడు మనకి నిగ్రహము గల ఆత్మని ఇస్తాడంట. భయముతో పడిపోయే ఆత్మని ఇవ్వాలంట. మనకి ధైర్యముతో ఉండాలి ఆత్మ అంట. ఎవరు రండ్రా రండ్రా అసలే ఫైటింగ్ ఇలాంటి ఫైటింగ్ అయితే ఎలాగ ధైర్యం ఉంటావో దేవుడు కూడా మనకి నిగ్రహము గల ఆత్మను ఇస్తాడు అన్నమాట. సరేనా పిల్లలు? దేవుని ఆత్మ పొందుదామా వద్దా?
పొందుదాం,
దేవుని ఆత్మ పొందుదామా వద్దా?
పొందుదాం.
దేవుడిచ్చే ఉచితమైన ఆహారాన్ని, బలముని తీసుకుందామా వద్దా?
దేవుడిచ్చే ఉచితమైన ఆహారాన్ని, బలముని తీసుకుందాం.
తీసుకుందాం. సరేనా? ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము.
ఆమేన్.
పార్ట్ పార్ట్ టూని ముగించుకుందాం, సరేనా? పార్ట్ త్రీ ఒక స్పెషల్, ఈరోజు ఒక స్పెషల్, సరేనా? ఓకే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గల దేవా, నీకే వందనం.
పరిశుద్ధ నీకే వందనం.
మంచి మాటలు తెలియజేసినందుకు నీకే వందనం.
మంచి మాటలు తెలియజేసినందుకు నీకే వందనం.
ఆ మాటలు మా హృదయంలో చేర్చుకోవాలని ఆశపడుచున్నాము.
ఆ మాటలు మన హృదయంలో చేర్చుకోవాలని ఆశపడుతున్నాను.
ఆ మాటలు మాకు మా మా జీవితంలో మేము చదువుకునే సమయంలో మాకు జ్ఞాపకము చేయండి.
ఆ మాటలు మాకు మా జీవితంలో మేము చదువుకున్న సమయంలో మాకు జ్ఞాపకము చేయండి.
నువ్వు తప్ప నాకు ఎవరు లేనే లేనే లేరు.
నువ్వు తప్ప నాకు ఎవరు లేనే నేనే లేరు.
నువ్వే మాకు ఆశ్రయము, నువ్వే మాకు ఆధారము.
నువ్వే మాకు ఆశ్రయము. నువ్వే మాకు ఆధారము.
నిన్ను విడిచి మేము ఏ మార్గములో వెళ్ళనే వెళ్ళము.
నిన్ను విడిచి మేము ఏ మార్గంలో వెళ్ళనే వెళ్ళము.
ప్రభువా, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభువా, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
బాయ్ బాయ్ చెప్దాము. బాయ్.
బాయ్.
తోడుపాటికి అందరు రండి చెప్పండి. తోడుపాటికి అందరు రండి.
తోడ్పాటు తండ్రి.
Bye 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 bye.
Bye bye.
మనలో చెప్పండి, ఆఫ్ చేసినాక చెప్పండి. Bye bye bye.
Bye.